ఆదిదేవుని పాద సేవే, ఆదిదేవుని పాద సేవే భవపయోధికి నావా, భవపయోధికి నావా. పరమయోగులు చేరగ గోరే, పరమయోగులు చేరగ గోరే పరమ పదవికి పోవా. లోకసాయి ధరణిలో శేషసాయి మోక్షసాయి సతమతి చేయవే నావా, సతమతి చేయవే నావా, సతమతి చేయవే నావా, సతమతి చేయవే నావా.
ఆయన వచ్చి పడిందే.
మనసుని కంట్రోల్ చేసుకోవడం ఎంత కష్టం అంటే భగవంతుని దగ్గర ఉంటే కూడా అటు ఇటు పోతూ ఉంటుంది.
సిల్లర్ వచ్చి పడింది.
ఈ క్షణంలో అనుకుంటే మనోజవం వాన్ మారుత తుల్య వేగం, మనసు కన్నా వేగంగా ప్రయాణించేవాడు హనుమంతుడు అంటారు.
నువ్వు వేస్తా అంటే పడిందా?
వేగంగా ఎగిరే పక్షులు ఉన్నాయి, శాటిలైట్స్ ఉన్నాయి. అంతకన్నా భయంకరమైనటువంటి పవర్ఫుల్గా వేగంగా పరిగెత్తే మన మనసు. దాన్ని అనుకుంటే నెమ్మదిగా ఉండాడంటారు కొందరు. ఇంత ప్రశాంతంగా ఉండాలంటే చిన్న విషయాలు కూడా కదలవు. ప్రాక్టీస్ మీదనే వస్తుంది, సత్సంగాలకు రావడం వల్లనే వస్తుంది. మనసు చెదిరిపోతుంది, బయట పోయినట్టు అల్ల కల్లోలంగా ఉంది ప్రపంచం. అందుకే ప్రహ్లాదుడు తల్లి గర్భంలో ఉండేటప్పుడు అతను చేస్తున్న పుణ్యం ఏమిటంటే, నారద మహర్షి బదరికాశ్రమంలో ఆ హిరణ్యకశిపుడి భార్య లీలావతి దేవిని కూర్చోబెట్టుకొని ఆ నారాయణ తత్వాన్ని మొత్తం ఉపదేశిస్తాడు. ఇంద్రుడు చెరబట్టిపోతా ఉంటే తీసుకొస్తాడు. ఇంద్రుడు, ఇంద్ర ఏమిది, ఎవరు అక్కడ హిరణ్యకశిపుని భార్య లాగా ఉంది అంటే, అవును లీలావతిని చెరబట్టినాను నేను, వాడే ఇంత దుర్మార్గుడు అంటే వాడు కడుపులో పుట్టిపోయాడు, ఇంకెంత దుర్మార్గుడు, ఇప్పుడే వధించేస్తానంటాడు. రే పిచ్చివాడా, కడుపులో ఎటువంటి వాడు పుడతాడో నీకు తెలుసా? ఓగు కడుపులో వజ్రం పుట్టబోతాడు.
ఏ మైక్ దగ్గర రాకుంటాడు, దూరం ఉన్నాడు, అందువల్ల ఎయిర్ వస్తుంది.
ఈ మాట అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. ఇంకోటి ఏమంటే ఆయన ఒక మాట అంటాడు ఇంద్రుడిని, ఇది కూడా మనకు వర్తిస్తుంది. దారిని పోయే దరిద్రాన్ని నెత్తి మీదకి తెచ్చుకోవడం నిన్ను మించిన వాళ్ళు లేడు ఇంద్ర అంటాడు. మనం కూడా అంతే, ఊర్లో పోయే పనికిరాని చెత్తంతా పైన వేసుకుంటాం, బాధపడతా ఉంటాం నెత్తిన వేసుకుంటాం. వద్దని చెప్పి అందుకే సద్గురువుడు కనిపించాలి, సద్గురు కనపడాలి. ఆ లీలావతి దగ్గరికి వచ్చి నారాయణ తత్వం ఉపదేశించిన తర్వాత పుట్టిన బిడ్డ ఎట్లా పుట్టినా అంటే నిరంతరం హరినామ స్మరణే. తండ్రితో కూడా నిరంతరం పోరే, చివరి దాకా ఆఖరి గెలిచినాడు, చిరంజీవి అయినాడు. అందుకే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, నారాయణ మంత్రం.